సూర్యుని చనిపోయాడని తెలియగానే ఏమనిపించిందమ్మా? అటు అమ్మను కోల్పోయావు, పార్టీలోకి వచ్చావు, పార్టీ ఆదేశాల మేరకు పెళ్లి చేసుకున్నావు, ఒక రాష్ట్రం విడిచి ఇంకో రాష్ట్రానికి వెళ్ళావు, అక్కడ ఎన్కౌంటర్ చనిపోయాడు ఆయన. ప్రజల కోసం అడవిబాటు పెట్టావు. ఇటు నా అన్న వాళ్ళు అందరికీ ఒక్కొక్కరొక్కరు కోల్పోయారు కదా, అప్పుడు అనిపించలేదా నీకు ఎందుకు ఈ వర్గ పోరాటాలు, ఎందుకు ఈ పోరాటం చేస్తున్నాను, ఎవరి కోసం చేస్తున్నానని?
అట్లేమనుకోలేదన్న నేను. ఇక్కడ ఈటకంటే కూడా
ఖచ్చితంగా ప్రజల కోసం ఉండాల్సిందే. 2012లో చూసా, బియ్యం ఇస్తే బెల్లం ఇవ్వాలి, బెల్లం ఇస్తే పప్పు ఇవ్వాలి.
ఆ వస్తువు మార్పిడి అనేటువంటిది ఉందన్న. సంతల రూపంగా కూడా వీళ్ళు అక్కడ పండినటువంటి వస్తువుని
వీళ్ళు ఎక్కడి నుంచో అడవి నుంచి వాళ్ళు అరటిపళ్ళు పనసపళ్ళు తీసుకొచ్చి చింతపండు పసుపు లాంటి తీసుకొస్తే ఇక్కడ నుంచి వాడు ఒక్కొక్క కళ్ళు సీసా ఇచ్చేవాడు.
వస్తువు మార్పిడి అసలు పాత సిస్టమ్ అదే కదన్నా, మన ఊర్లలో కూడా అదే కదా.
బాటర్ సిస్టమ్. అవును.
ఇప్పుడు అదంతా వ్యక్తిగత ఆస్తి, స్వార్థం పెరుగుతున్నది. స్వార్థము పెరిగే కొంది ఇవన్నీ పెరుగుతున్నాయి తప్ప ఇప్పుడు వాళ్ళల్లో ఆ స్వార్థం అనేటువంటిది కనిపించదు అసలు. ఈడు బతుకుతున్నాడు అంటే ఇంకొకరు కూలగొట్టాలనేటువంటి ఆలోచన కనిపించదు వాళ్ళల్లో.
అక్కడ వాళ్ళ లేదులేండి, కుట్ర అని ఉండదు. తర్వాత మా పార్టీ ఇక్కడ నల్లమల్ల నుంచి వెళ్ళిపోయిన తర్వాత సెంట్రల్ కమిటీ వాళ్ళు కానీ స్టేట్ కమిటీ కానీ టీకే లేదు ఏఓబికి వెళ్ళిన తర్వాత తెలుగు వాళ్ళ పెత్తనం ఎక్కువైంది. దానివల్ల అక్కడున్న రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డారు, కాకుండా ఒక దశలో వ్యతిరేకించారనేది వార్త ఉంది. వాస్తవం?
అది వాస్తవం కాదన్న. అది బయట చేస్తున్నటువంటి ప్రచురం, మీడియా ప్రచారం తప్ప ఇది వాస్తవం కాదు. ఎందుకు అంటే మొత్తము అసలు భారతదేశంలో పార్టీ, ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడిన తర్వాత దాంట్లో విద్యార్థి రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కువ వచ్చిండ్రు. ఇవి పోరాటాలు స్టార్ట్ అయింది కూడా శ్రీకాకుళము, విజయనగరము, తర్వాత ఇటు తెలంగాణనే మొత్తము పోరాటాల గడ్డ అంటే తెలంగాణ గడ్డనే. కాబట్టి తెలంగాణ నుంచే ఎక్కువ వచ్చినటువంటిది కూడా తెలంగాణ నుంచే నాయకత్వం. ఇప్పుడు అప్పుడు పార్టీలోకి వచ్చినటువంటిది కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఆ కాలేజీలలో నుండి
అవునమ్మా, వాళ్ళందరూ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాలు పోలీసులు పూర్తిగా పార్టీని భూస్థాపన చేశాయి కాబట్టి, భూస్థాపన కూడా ఆ పదం వాడకూడదు నేను, తగ్గించారు కాబట్టి వీళ్ళందరూ అటు వెళ్ళారు, అక్కడ వీళ్ళ పెత్తనం ఎక్కువైంది అనేది పోలీసులు అంటుంటారు.
అట్లా లేదన్న, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే పార్టీ ఒక విస్తీర్ణం
ఎందుకంటే కేంద్ర నాయకత్వం అంతా కూడా అప్పట్లో సెంట్రల్ కమిటీలో తెలుగు వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
అవును, ఇప్పటికి కూడా తెలుగు వాళ్ళే ఉంటారు, ఇప్పటికి కూడా తెలుగు వాళ్ళే.
కానీ కింద పనిచేసే వాళ్ళందరూ కూడా ఆదివాసీలు కదా.
మిగిలినటువంటి క్యాడరు కాదన్నా. ఇప్పుడు పార్టీ స్టార్ట్, అసలు నిర్మాణం స్టార్ట్ అయింది, పార్టీకి వ్యతిరేకంగా స్టార్ట్ అయింది తెలంగాణలో.
పార్టీ పుట్టింది వెస్ట్ బెంగాల్లో.
మొత్తం వెస్ట్ బెంగాల్లో పుట్టినా వెస్ట్ బెంగాల్ నుండి ఇక్కడికి రాలేదు కదా, ఇక్కడ స్టార్ట్ అయింది, ఇక్కడ నుండి స్టార్ట్ అయింది.
వెస్ట్ బెంగాల్ శ్రీకాకుళం వచ్చింది.
మొత్తం తెలంగాణనే, ప్రతి పోరాటానికి తెలంగాణనే స్టార్ట్ అయింది.
తెలంగాణ కన్నా ముందు శ్రీకాకుళం రైతు పోరాటం అమ్మ, దాని తర్వాత తెలంగాణకు వచ్చింది, తెలంగాణ తర్వాత ఇటువైపు వచ్చింది
శ్రీకాకుళంలో స్టార్ట్ అయినా కూడా సంఖ్య ఎక్కువ, మనకు రిక్రూట్ ఎక్కడుంది
అంటే అక్కడ తెలుగు ఆదివాసి అనే తేడా విరిగా ఏమి ఉండదులే.
పార్టీలో? అది లేదన్నా.
అది లేదు.
అలాంటి ఆ మీడియా ప్రచారం అయితే లేదు.
ఉంటే ఇంకా.
ఎందుకంటే ఇప్పుడు పార్టీ చాలామంది ఇప్పుడు ఇంటర్వ్యూలలో చూస్తున్నా, మహిళలను బాగా వేధిస్తారంట కదా అని చెప్పేసి.
అని ఎవరో అంటుంటారు అది.
అసలు పార్టీలో మహిళలకు సమానత్వం ఇవ్వడం అనే, బయటి సమాజంలో మనం పుట్టి పెరిగిపోయినటువంటి తర్వాత ప్రతి ఒక్కళ్ళలో పితృస్వామ్యం అనేటువంటిది కనిపించిద్ది.
అవును.
కానీ పార్టీలో చాలా విషయాలలో మహిళలకు సపోర్ట్ చేసి మహిళలను డెవలప్ చేసుకోవడానికి, నా ఉదాహరణకు నా విషయమే, నాకు నిజంగా నేను ఫస్ట్ పార్టీలోకి వచ్చినప్పుడు అలర్టు అంటే అనేటువంటి పదానికి నాకు అర్థం తెలియదు. ఎందుకంటే నేను చదువుకోలేదు, ఆ ఇంగ్లీష్ పదం అది నాకు తెలియదు. అది అలర్ట్లుగా సెంట్రీలో నన్ను నిలబెట్టి ఫస్ట్గా నేను దళం లేకపోయినప్పుడు ఒక అన్న చెప్పిండు, ఇక్కడ ఏదో సౌండ్ అయింది అలర్టుగుండు అన్నాడు. నేను దానికి చాలా ఫీల్ అయినా, ఈ అన్న నన్ను ఏదో అన్నాడు అని చెప్పేసి. ఎందుకంటే అలాంటి దాన్ని నేను, అలాంటి వాతావరణంలో నుంచి నేను వెళ్ళినటువంటి దాన్ని, అక్షరం ముక్క నాకు రాదు. నేను ఇప్పుడు అన్ని విషయాలు రాయగలుగుతా, అన్ని విషయాలు చెప్పగలుగుతా, వాళ్ళు ఏ ప్రశ్న చేసినా చెప్పగలుగుతాము.
అదే పార్టీతో నేర్చుకున్నారు.
పార్టీ డెవలప్మెంటే కదా.
అక్కడ కూడా మహిళా దినోత్సవాలు జరుగుతుంటాయా?
మహిళా దినోత్సవాలు జరుగుతాయి.
ఏ?
మహిళా దినోత్సవం ఖచ్చితంగా మార్చి 8 మహిళా దినోత్సవం మొత్తం పార్టీలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి మహిళలందరినీ తీసుకొచ్చి పార్టీ దినోత్సవం మహిళా మార్చి 8 జరుపుతాము. దానికి సంబంధించి ఆ సంవత్సరం అంతా ఏమేం పోరాటాలు చేసినాము, అసలు మహిళలు ఏమేమి సాధించుకున్నారు అనేటువంటిది చెప్తాము. ఆ ప్రోగ్రాంలలో ట్రైనింగ్ ఇస్తాం, మళ్ళీ ఇంకా ఎట్లా చేయాలి అనేటువంటిది. ఇవన్నీ మహిళా దినోత్సవం అసలు మహిళలను చాలా డెవలప్ చేసేటువంటి కార్యక్రమం. అయితే కొన్ని తప్పులు జరగవా అంటే మనం బయట సమాజం నుండి పోయినాక మహిళల నుండి జరుగుతాయి, పురుషుల నుండి జరుగుతాయి.
అవును.
అవి జరిగినటువంటి వాటిను పార్టీ అనేక రూపాల చర్యలు తీసుకుంటుంది. హెచ్చరిక తీర్మానాలు చేస్తారు, సస్పెండ్ విషయాలు తీసుకుంటారు. వాళ్ళు ఇంకా తప్పులు చేస్తున్నారు అని చెప్పేసి అంటే మళ్ళీ వాళ్ళని పార్టీ నుండే బయటికి పంపించేసేటువంటి కార్యక్రమం తీసుకుంటారు. వాళ్ళు ఇంకా బయటికి పోయినా కూడా మనకు డేంజర్గా మారుతారు అనుకున్నప్పుడు వాళ్ళని చంపేటువంటిది కూడా చేస్తాము. పార్టీ చేస్తుంది, పార్టీ ఆ నిర్ణయం తీసుకుంటుంది.
అలా ఎవరైనా చేశారా?
అట్లా చేయలేదు కానీ నిర్ణయం అయితే తీసుకున్నాం ఒకసారి.
హుహు.
ఎందుకంటే పార్టీలో బయటికి వెళ్ళిన తర్వాత రకరకాల ప్రచారం చేసిండ్రు అలాంటి వాళ్ళే.
హ్మ్.
మహిళల మీద చెస్ట్ మీద చెయ్యేసిన అని ఇట్లా రకరకాల ప్రచారాలు చేసిండ్రు. జనరల్గా వాడు ఏ రూపంగా మనం ఆడుకుంటుంటాము, రకరకాల ఆటలు ఆడుకుంటాము. ట్రైనింగ్ చేసేటప్పుడు ట్రైనింగులలో ఒకరికొకరు తగులుతారు.
అవును.
అది తప్పు రూపంగా మనం భావించము. ఇప్పుడు ఒక మహిళ అయినా ఒక పురుషుడైనా వాళ్ళ భావాలను పట్టే కదా.
అవును.
కాబట్టి అట్లాంటి తక్కువ చూస్తారు, ఏదో నైతికంగా వాడుకుంటారంట అనేటువంటిది బయట జరిగేటువంటిది ఇదంతా తప్పన్న. పార్టీలో చాలా క్రమశిక్షణ చర్యలు ఉన్నాయి. వాళ్ళు మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు.
ఓకే.
మహిళలు కూడా పదే పదే ఆ తప్పు చేసినంటే మహిళలకు కూడా హెచ్చరిక పనిష్మెంట్ ఉంటాయి.
పనిష్మెంట్ ఉంటుంది. సరే. అన్నతో ఎప్పుడు పరిచయం అయింది మీకు?
అన్నతో 2008 నుండి పరిచయమే, కంపెనీ ఏర్పడిన నుండి.
పరిచయం అయింది. సూర్యవనం చనిపోయిన తర్వాత?
సూర్యం చనిపోయిన తర్వాత మేము ఇంకా కలిసే ఉన్నాము కంపెనీ. విడివిడిగా ఒక్కొక్క ప్లాటును ఒకవైపు వెళ్ళినా అట్లా ఉన్నా కూడా ఈ 2012 వరకు, 2012 అనేది మొత్తంగా కలిసే ఉన్నాం 2008 నుండి. కాబట్టి 2012లో నేనే ప్రపోజల్ పెట్టిన. శీషి వాళ్ళు నన్ను అడిగిండ్రు, ఏమన్నా మ్యారేజ్ 2-3 సార్లు నన్ను అడిగిండ్రు. అడిగినప్పుడు నేనేం చెప్పలేదు, ఇప్పుడైతే నాకు ఆ ఆలోచన ఏం లేదని చెప్పిన. ఇంకా లాస్ట్ టైంలో 2012లో చెప్పా, ఇట్లా మైను అంటే స్వభావం రీత్యా తర్వాత ఈ అన్నట రీత్యా ఆదివాసీ అయితే కావచ్చు, కానీ మనము ఆదివాసీ అనేటువంటిది ఇంకొకటి ఇంకొకటి మనం ఏం ఆలోచించలేదు కదా.
అవును.
కాబట్టి అట్లా నేను చేసుకుంటా అంటే మ్యారేజీ చేసుకుంటాను.
కానీ మీకు తెలుసు అప్పటికే ఆయన కూడా పెళ్ళై భార్య చనిపోయింది కదా!
భార్య చనిపోలేదన్న, వెళ్ళిపోయింది.
ఆహా! ఆ విషయం తెలుసా మీకు?
ఆ అమ్మాయి ఇల్లు చూసి వస్తానని చెప్పి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయిని నేను కలిసే ఉన్నాం కదా, ఆ అమ్మాయి చూసి వస్తానని వెళ్ళిపోయినది.
హ్మ్. హుహు.
ఆ అమ్మాయి కూడా ఆ సూర్యము చనిపోయిన సూర్యం చనిపోక మేము రాకముందే వెళ్ళిపోయినారు కదా. మేము వీళ్ళని కలవనీకి వెళ్ళకముందే వాళ్ళు ఇల్లు చూసి వస్తామని పోయినారు.
తర్వాత మీరు అక్కతో ఉన్నారు. అక్క ప్రపోజల్ చేసిన తర్వాత మీరు ఓకే అన్నారా?
ఆ! అంటే కమిటీ మనం చెప్పినాం.
అనలేదు, ఓకే అనలేదు,
ఆ?
కమిటీ అడిగింది.
ఓకే అనలేదు. నేను తర్వాత ఆలోచించుకొని చెప్తానన్నాడు.
ఆ!
మళ్ళీ కమిటీకి చెప్పినాం.
అన్న తర్వాత ఆలోచించుకొని మళ్ళీ 2 రోజులు 3 రోజుల తర్వాత చెప్పినాడని చెప్పారు వాళ్ళు.
ఆ!
సరే అన్నాడు. కానీ మీరు నేమో మరి మీరు అగ్రకులం నుండి పుట్టి పెరిగిన వాళ్ళు, మీ స్వభావం వేరు, మరి మైను స్వభావం వేరు, మరి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని చెప్పేసి అన్నారు.
కరెక్టేనమ్మా. మంచి కరెక్ట్‌గా మీరే వచ్చారు. ఆయన ఆదివాసి మంచి మంచోడు. కానీ తొందరగా మైదాన ప్రాంతం కలిసే స్వభావం కాదు వాళ్ళకి. కానీ ఎలాగా మరి?
కలిసిండు కదా ఇప్పుడు, కలిసిండు కదన్న.
అంటే వాళ్ళకి మైదాన ప్రాంతంలో ఉన్న కుట్ర, కుతంత్రాలు వాళ్ళకి తెలియవు.
లేవు.
ఏదున్నా ముఖం మీద మాట్లాడతారు తప్ప ఏముండదు.
అవును అవును.
మరి అటువంటి వాళ్ళు ఎలా కల్పించుకొచ్చారు?
అని నేను ప్రపోజల్ పెట్టిన ప్రపోజల్ కొన్ని రోజుల తర్వాత ఓకే అని చెప్పాడు. సరే అని చెప్పి మళ్ళీ మీరు మాట్లాడుకోండి అని చెప్పారు. ఇంకా కలిసే ఉంటున్నాం కాబట్టి ఒకరి స్వభావాలు ఒకరికి ఏంటిది అనేటువంటిది అయితే అర్థమవుతుంది కదా. నా స్వభావమే ఏదున్నా ఖచ్చితంగా ముఖాన మాట్లాడుతుంది, గట్టిగా మాట్లాడుతుంది అనేటువంటిది ఆల్రెడీ మైనుకు అది ఉంది. అయితే ఏదైనా మనసులో పెట్టుకోదు, మాట్లాడేస్తుంది అనేటువంటిది అది నాకు బాగానే అనిపించింది అని చెప్పిండు. ఏదైనా
తర్వాత పార్టీ ఆదేశాల మీద పెళ్లి చేసుకున్నారా?
ఆ పార్టీ ఆదేశాల మేరకే 2012లోనే మ్యారేజ్ చేశారు. సీసీ నెంబర్లు అందరు ఉన్నారు, జంపన్న ఉన్నాడు, దేవిజ్ దాదా ఉన్నాడు, సాకేత్ అన్న ఉన్నాడు.